సార్ నమస్కారం సార్.
నమస్తే అండి ఆంజనేయులు గారు.
సార్, ఇప్పుడు మామూలుగా కొన్ని సినిమాలలో బాగా వైరల్ అవుతున్న ఒక మాట ఏంటంటే, అమ్మాయిలకు కానీ అబ్బాయిలకు కానీ బొటనవేలు కంటే చూపుడు వేలు కాళ్ళకి పొడుగ్గా ఉంటే వాళ్ళు భర్త పైన కానీ భార్య పైన పెత్తనం చెలాయించే అవకాశం ఉంటుంది అంటారు. అంటే ఈ ఫింగర్స్ ఒకదానిపైన ఒకటి పొడుగ్గా ఉండడం వల్ల, కాలి వేలు కూడా పొడుగ్గా ఉండడం వల్ల ఇలా పై తనం చెలాయించే అవకాశం ఉంటుందా, లేకుంటే ఇదంతా అబద్ధం అంటారు?
అవును, కాలు బొట్టనేలు కన్నా పక్క వేలు పొడుగు. అంటే ఏంటంటే ఇది వాస్తవంగా చెప్పాలంటే మీరు అడిగింది యాక్యురేట్గా అడిగారు కాబట్టి నేను వాస్తవంగానే చెప్పాలి. ఎందుకంటే వీళ్ళేదో ఈ స్పౌస్ని కంప్లీట్ బానిసం చేసుకుంటారనేది కరెక్ట్ కాదు. కానీ వీళ్ళకి క్వాలిటీ అంటే సరే, అంటే అడ్మినిస్ట్రేటివ్ క్వాలిటీస్ ఎక్కువ ఉంటాయి, కమాండింగ్ కెపాసిటీ ఎక్కువ ఉంటుంది. మీకు ఇందాక ఒక రేఖ చెప్పుకుంటే ఈ రేఖ స్ట్రైట్గా కనుక ఉంటే వాళ్ళు గట్టిగా నిలబడతారని, కొంచెం ఈ రేఖ బెండ్ అయితే కనుక మస్తిష్క రేఖ ఫాలోయర్స్గా ఉంటారన్నారు. కానీ ఈ ఫాలోయర్స్గా కాకుండా కమాండ్ చేసే కెపాసిటీలో ఈ బొటన వేలు పక్కన ఉన్న రేఖ ముందుకు ఉంటుంది. జనరల్గా ఇప్పుడు కుజదోషం ఉన్న వాళ్ళు కుజదోషం వాళ్ళే చేసుకోవాలనేది అంటుంటారు కదా. ఈ కుజదోషం అంటే అదేదో పెళ్ళికి పనికిరాని ఇదను అలా అనుకుంటారు. కుజదోషం రకరకాల పాయింట్స్ వల్ల వస్తుంది. దానివల్ల ఏంటంటే వీళ్ళు కొంచెం ఫెరోషియస్గా ఉండి తను అనుకున్నదే సాధించాలనే లక్షణాలు ఉండటం వల్ల ఏంటంటే ఇది వరహీనం అంటుంటారు. అంటే అమ్మాయి పొడుగ్గా ఉండి వరుడు చిన్నగా ఉంటే వరహీనం అవుతుందిరా, మొత్తం కమాండ్ అమ్మాయి చేస్తుందని ఎలా అంటారో, అలాగే ఏంటంటే ఈ బొటన వేలు పక్కన వేలు కనుక పొడుగ్గా ఉంటే ఏంటంటే వాళ్ళకి స్కిల్స్ బాగుంటాయి. అందుకని ఇప్పుడు మీ శ్రీమతి గారికి అటువంటి స్కిల్ ఉందనుకోండి, మా శ్రీమతి గారికి ఉందనుకోండి, నేనైతే ఏం చేస్తానంటే అడ్మినిస్ట్రేషన్ ఆవిడకి అప్పచెప్పేస్తాను. అమ్మాయి ఈ జీతం తీసుకొచ్చి ఆవిడ చేతిలో పెట్టేసి, సరుకులు ఏం కావాలో నువ్వు కొను, కూరగాయలు ఏం తెప్పించాలో నువ్వు తెప్పించు, రెంట్ ఎంత ఇవ్వాలో నువ్వు, అంటే ఏంటంటే అడ్మినిస్ట్రేషన్ ఆవిడ దూరం చేసి మనం కూర్చుంటే మనం హ్యాపీగా ఉండొచ్చు. నువ్వు చేస్తున్నావే నాకు పవర్ తగ్గిపోతుంది, నా కమాండ్ తగ్గిపోతుందని బాధపడుతూ ఇన్ఫీరియారిటీకి వెళ్ళి జీవితాన్ని దుఃఖమయం చేసుకునే బదులు ఎవరికైతే బొటన వేలు పక్కన వేలు పొడువుగా ఉంటుందో వాళ్ళకి అడ్మినిస్ట్రేషన్ స్కిల్స్ ఉంటాయి. కాబట్టి ఎవరైనా కూలీ పనులు వస్తారు, ఏదో ఇంట్లో పని చేయించాలి, వెంటనే ఏం చేయాలంటే ఆ బొటన వేలు పక్కన వేలు పొడుగా ఉండే ఎవరు ఉంటుందో, భార్యకు ఉంటుందో భర్తకు ఉంటుందో కొడుకు ఉంటుందో చూసి, అరే నేను వెళ్తున్నాను కానీ వాడితో అది మాట్లాడేసి ఎంత తీసుకుంటాడు అక్కడ మాట్లాడేసి ఏం టైల్స్ కావాలో ఏం లేదా ఇంకేమైనా కావాలో సిమెంట్ కావాలో తెప్పించని చెప్పాను అనుకో, వాడు దాన్ని ట్యాకిల్ చేయగల కెపాసిటీ ఉంటుంది. అంటే ఏంటంటే
అంటే ముందు చూసుకొని జాగ్రత్త పడి
దాన్ని చేసుకోవాలి. అంటే ఏంటంటే
కానీ ఉంటే మాత్రము వాళ్ళు కమాండింగ్ చేసే అవకాశం ఎక్కువ ఉంటారు.
కమాండ్ ఉంటుంది, కమాండింగ్ కెపాసిటీ ఉంటుంది, స్కిల్స్ ఉంటాయి.
ఓకే,
కమాండింగ్ మీన్స్ ఎలా వస్తుంది? ఇప్పుడు దేంట్లో అయినా ఏమీ కమాండ్ లేకుండా, సబ్జెక్ట్లో కమాండ్ లేకుండా ఏదో పుస్తకం తీసుకొచ్చి నేను ఏదో ఆధ్యాత్మిక చెబుతాను లేదా జ్యోతిష్యం చెబుతాను అన్నా అనుకోండి, ఎక్కడో చోట బోర్లా పడతారు. అంటే ఒరిజినల్గా వాడి దగ్గర కొంత ఉండాలి. అంటే ఇప్పుడు నేను వీటిలో చూస్తున్నా కదా, ఎంఏ ఆస్ట్రాలజీ కూడా చదవని వాళ్ళు కూడా చాలామంది జ్యోతిష్యం చెప్తారు.
అదే ఇప్పుడు నేను ఏదో అంటారు ఆధ్యాత్మికతల విషయం చెప్పేటప్పుడు వాళ్ళ డాక్టర్ ఉన్నాడు, ఒక వైద్యం చేసి నేను వైద్యం చేయాలి ఆర్ఎంపీ బోర్డు పెట్టుకున్నానంటే కాదు, నీకు మినిమం ఎంబీబీఎస్ అని ఉంది, ఎండీను తర్వాత స్పెషలైజేషన్ తర్వాత కనీసం ఎంబీబీఎస్ ఉంటే ఒక క్లినిక్ పెట్టుకోవడానికి నీకు ఆస్కారం ఉంటుంది. మినిమం ఎల్ఎల్బి చేస్తే, ఎంఎల్ చేసినా చేయకపోయినా ఎల్ఎల్బి చేసిన బిఎల్ చేస్తున్నామంటే ఒక లాయర్గా ప్రొఫెషన్ చేయడానికి, ఒక లీగల్ అడ్వైజర్గా ఉండడానికి ఆస్కారం ఉంది. అలా ఆ మినిమం క్వాలిటీ ఏదైతే ఉంటుందో ఆ మినిమం క్వాలిటీ ఉన్నటువంటి స్కిల్స్ అడ్మినిస్ట్రేషన్లో వాళ్ళకి అప్పచెప్తే కొంతమంది అంటే జనరల్గా మా అమ్మగారే ఉన్నారండి, ఎవరిదాకా అక్కర్లా, మా అమ్మ అసలు ఏమి పట్టించుకోదు, మొత్తం మా నాన్నగారు చేస్తుంటే ఆయన కూరలు తీసుకొస్తే వండి పెడుతుంది, లేకపోతే ఇంట్లో ఏం చెప్పినా సరే ఆఖరికి ఏమ్మాయి మీ ఇంటికి వెళ్తున్నా కదా మీ అమ్మ నాన్నగారికి బట్టలు పెట్టాలి, లేకపోతే అల్లుడికి ఏం పెట్టాలి మీరు తీసుకురండి అంటుంది. నువ్వేమైనా బట్టలు కొనుక్కోమ్మాయి పండగ కదా అంటే మీరు తీసుకురండి అది ఇస్తుంది కట్టు అంటే ఏంటంటే వీళ్ళు ఈ ఫాలోయింగ్ మెంటాలిటీ అనమాట వీళ్ళది. ఏంటంటే వీళ్ళని వదిలేసి ఒక వర్క్ అసైన్ చేస్తే వీళ్ళు ఫుల్ఫిల్ చేయలేరు. ఇది చెయ్యని చెప్తే చేసుకుపోతూ ఉంటారు తప్పితే వీళ్ళకి ఆ స్కిల్స్ ఉండవు. అలా స్కిల్స్ ఉన్న వాళ్ళని ఏంటంటే కొంతమంది ఎక్కడ వస్తుందంటే గొడవలు ఎందుకు వస్తాయంటే ప్రధానంగా ఈ కుజదోషం ఉన్న వాళ్ళకి కానీ లేకపోతే ఈ బొట్టమేలు పక్కన వేలు పొడుగ్గా ఉన్న వాళ్ళకి ఏంటి నాకన్నా తనకి ఎక్కువ అప్లాస్ వస్తుంది, నాకన్నా తన కమాండ్ చేస్తుంది, నాకన్నా తను బాగా మాట్లాడుతుందని వీళ్ళకి లోపల ఏంటంటే జలసి అంటారు కదా, దీనివల్ల దాన్ని తొక్కిపెట్టి నాదే కరెక్ట్ అనిపించుకోవాలని స్పౌస్ అనుకున్నప్పుడు ఏమవుతుందంటే ఆ జీవితంగానే ఒక దుర్భరంగా విచ్ఛిన్నంగా అవుతుంది. ఆఫీస్లో కూడా ఒక ఆఫీసర్ కంటే క్లర్క్ షైన్గా చెప్తున్నాడు అనుకోండి, శుభ్రంగా మన పక్కన తీసుకెళ్ళి ప్రతి మీటింగ్కి పైకి వెళ్ళేటప్పుడు కొంత ఈయన ఇంట్రడక్షన్ చేసి నాన్న ఇది మిగతాది ఎక్స్ప్లెయిన్ చేయి అని ఇచ్చారనుకో, ఆఫీసర్నే మెచ్చుకుంటారు, అవుట్పుట్ ఆఫీసర్కే వస్తుంది, చాలా పక్కా చెప్పాడండి మీ వాడు అంటారు. వీడు ఎందుకు ఎదుగుతున్నాడో వాడు తొక్కాలని ట్రై చేశాడు అనుకోండి, వీడికి మనశ్శాంతి ఉండదు, వాడికి గ్రోత్ ఉండదు, చివరికి అంటే దాని ఫుడ్ని స్పాయిల్ చేయకుండా ఉన్న లక్షణాలు, జాతక లక్షణాలని మనం గమనించుకుని దాన్ని పాజిటివ్గా ఉపయోగించుకుని జీవితంలో వృద్ధి రావడానికి, దాన్ని సుసంపన్నం చేసుకోవడానికి జాతకం ఉపయోగపడాలి. ఊరికే మనసులో గిలి పెట్టేసేసి వాడి బాధపడి దుఃఖపడేట్టు కాకుండా దాన్ని పాజిటివ్గా ఎలా అన్వయించుకుంటే మనం ఫ్రూట్ఫుల్ చేసుకోవచ్చు అనే దానికి జాతకాన్ని ఉపయోగించుకుంటే ఆ రెండో వేలు పొడుగ్గా ఉన్న వాళ్ళకి స్కిల్స్ ఉంటాయి కాబట్టి వాళ్ళని ప్రాపర్గా ఉపయోగించుకుంటే మీకు అది బెనిఫిట్ అవుతుంది.
Thank you sir.
చాలా సంతోషం అండి.